హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం బెండెత్తనాలు, పొట్లెత్తనాలు నాటుకుని పాదులకి కిచెన్ వేస్ట్ ఇద్దాము. విత్తనాలు నాటుకోవడానికి మట్టి కలిపాము. మట్టిలో అన్ని రకాలు ఉండాలండి. 50% మట్టి, 30% కంపోస్టు, 10% ఇసుక, 10% వరిపొట్టు, కొంచెం వేపపిండి కలపండి మట్టిలో. అలా కలుపుకుని విత్తనాలు నాటితే మొక్కలు హెల్దీగా పచ్చగా పెరుగుతాయి. ఈ మూడు గ్రో బ్యాగుల్లో బెండెత్తనాలు నాటుకుందాము. మూడు బ్యాగుల్లో అడుగు భాగంలో ఎండుటాకులు వేసాను. ఇప్పుడు మట్టితో నింపుకుందాము ఈ గ్రో బ్యాగులు. మట్టి పోస్తున్నాను. ఇలా నిండుగా నింపుతున్నాను మట్టితో. ఒకటి నింపాను, రెండోది నింపుకుందాము. మట్టిని మంచిగా కలిపి నాటుకోవాలండి విత్తనాల్ని. నాటుకుంటే మొక్కలు హెల్దీగా పచ్చగా పెరిగి మనకి మంచిగా కాయలు వస్తాయి. మూడో గ్రో బ్యాగును కూడా మట్టితో నింపుకుందాము. ఫస్ట్ బెండ విత్తనాలు నాటుకుందాము. రెండు రెండు విత్తనాలు నాటుతున్నాను. ఒకటి కాకపోయినా ఒకటి వస్తుందండి మనకి. రెండు విత్తనాలు నాటుకోవాలి.
విత్తనాలు నాటుకోవడానికి మట్టి ఇంపార్టెంట్. మట్టి బాగా మంచిగా కలుపుకుంటే మొక్కలు బాగా వస్తాయండి, హెల్దీగా పచ్చగా. ఇంకా మనకి బెండకాయలు బాగా వస్తాయి. రెండు విత్తనాలు రెండు విత్తనాలు నాటుకుంటే మనకి ఒకటి కాకపోయినా ఒకటైనా వస్తుందండి. ఇంకా పొట్ల విత్తనాలు నాటుకుందాము. 100 రూపాయల టబ్బులో పొట్ల విత్తనాలు నాటుకుందాము. ఒకే రకం పెడుతున్నానండి 100 రూపాయల టబ్బులో. ఇంకా హెల్దీగా పచ్చగా పెరుగుతాయి మొక్కలు. రెండు విత్తనాలు నాటుతున్నాను పొట్ల కూడా. బెండ విత్తనాలకి పొట్ల విత్తనాలకి వాటర్ ఇచ్చేద్దాము. వాటర్ ఇచ్చి పాదులకి కిచెన్ వేస్ట్ పెడదాము. బెండ విత్తనాలకి వాటర్ ఇస్తున్నాను. రెండు రెండు ఇద్దాము, రెండు రెండు మొగ్గులు. ఫస్ట్ టైం కదండి, అందుకని రెండు మూడు మొగ్గులు ఇవ్వాలి. పొట్ల విత్తనాలకు కూడా వాటర్ ఇచ్చేద్దాము. బీరపాదుకి కిచెన్ వేస్ట్ ఇద్దాము. అందుకని డబ్బా పెడుతున్నానండి. డబ్బా పెట్టి కిచెన్ వేస్ట్ ఇద్దాము.
ఇలా పక్కన గుంత తీయండి. గుంత తీసి ఇలా డబ్బా పెట్టండి. డబ్బాకి అడుగు భాగంలో హోల్స్ ఉండాలండి. అప్పుడే కిచెన్ వేస్ట్లోని లిక్విడ్ అంతా మట్టిలోకి వెళ్ళిపోతుంది. మట్టిలోని పోషకాలన్నీ పాదులకు అందుతాయి. పాదులకు అందితే మనకి పాదులు పచ్చగా హెల్దీగా పెరిగి మనకి కాయలు వస్తాయండి మంచిగా. ఇలా పెట్టుకోవాలి డబ్బా. ఇప్పుడు కిచెన్ వేస్ట్ ఇస్తున్నాను డబ్బాలో. డబ్బా నిండా ఇవ్వండి కిచెన్ వేస్ట్ని. ఏ రోజు వచ్చింది ఆ రోజు ఒక్కొక్క పాదికి ఇవ్వండి, సరిపోతుంది. సొరపాదుకి కిచెన్ వేస్ట్ ఇద్దాము. చూడండి, చిన్న మొక్క ఇది, ఇప్పుడిప్పుడే వస్తుంది. ఇంకా మనం కిచెన్ వేస్ట్ ఇస్తే హెల్దీగా పచ్చగా పెరుగుతుంది. అందుకని డబ్బా పెడుతున్నానండి. ఇప్పుడు కిచెన్ వేస్ట్ పెడదాము డబ్బాలో. కిచెన్ వేస్ట్ మంచి బలం అండి మొక్కలకి, హెల్దీగా పచ్చగా పెరుగుతాయి కిచెన్ వేస్ట్ ఇస్తే. కాయలు కూడా పెద్ద సైజులో వస్తాయండి. ఇలా నిండుగా ఇవ్వండి, డబ్బా నిండుగా. కాకరపాదుకు కూడా ఇచ్చేద్దాము కిచెన్ వేస్ట్. మళ్ళీ కొత్తగా పెట్టానండి విత్తనాలు, కాకర ఇప్పుడిప్పుడే వస్తుంది. ఇది ఇంతకుముందు కాకరపాదు కాస్తుంది ఇప్పుడు. రెండు పాదులు ఉన్నాయండి, అందుకని కిచెన్ వేస్ట్ ఇద్దాము. బొప్పాయి తొక్కలు ఇస్తున్నా. బాగా డబ్బా నిండా పెడితే ఇంకా ఈ మొక్కలతోటి వారం దాకా పని ఉండదండి మనకి. ఈ పాదులతోటి ఇంకా హెల్దీగా పచ్చగా పెరుగుతాయి మనకి. కాయలు కూడా పెద్ద సైజులో వస్తాయి. పాదులు కూడా ఈ ఎండలకి కలకలలాడుతూ ఉంటాయండి.
కిచెన్ వేస్ట్లో మంచి పోషకాలు ఉంటాయి. అందుకని మొక్కలు కానీ పాదులు కానీ హెల్దీగా ఉంటాయండి. ఇప్పుడు బీర, సొర, కాకర పాదులకి వాటర్ ఇచ్చేద్దాము. కిచెన్ వేస్ట్ ఇవ్వగానే మొక్కలకి వాటర్ ఇవ్వాలండి. కిచెన్ వేస్ట్లో వాటర్ పోయాలి. వాటర్ పోస్తే కిచెన్ వేస్ట్ కుళ్ళిపోయి కిచెన్ వేస్ట్ పోషకాలన్నీ మొక్కలకు అందుతాయి. మొక్కలు హెల్దీగా పచ్చగా పెరుగుతాయండి. మనకి కాయలు కూడా పెద్ద సైజులో వస్తాయి. సొరపాదికి కూడా వాటర్ ఇచ్చేద్దాము. ఇలా డబ్బాలో పోయాలండి వాటరు, అప్పుడే బాగా కుళ్ళిపోతుంది కిచెన్ వేస్ట్. ఇంకా లాస్ట్ అండి, బీరపాదుకి వాటర్ ఇచ్చేద్దాము. మీరు కూడా పాదులకి, పండ్ల మొక్కలకి కిచెన్ వేస్ట్ ఇవ్వండి. కిచెన్ వేస్ట్ మంచి బలం అండి మొక్కలకి. కిచెన్ వేస్ట్లో ఎక్కువ పోషకాలు ఉంటాయి. మొక్క హెల్దీగా పచ్చగా పెరుగుతుంది. మొక్క హెల్దీగా పచ్చగా పెరిగితే మనకి కాయలు పెద్ద సైజులో వస్తాయండి. అందుకని మీరు కూడా పాదుల్లో డబ్బా పెట్టి కిచెన్ వేస్ట్ ఇవ్వండి. కిచెన్ వేస్ట్లోని పోషకాలన్నీ మొక్కలకు అందుతాయి. ఇంకా మొక్క హెల్దీగా పెరుగుతుంది.